హలో అండి, నమస్తే. Welcome back our channel Suji Kitchen recipes. ఈరోజు చక్కటి స్నాక్ రెసిపీ హెల్దీ వేలో రాగి పిండితో జంతికలు చేసి చూపించబోతున్నాను. వీటి టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. క్రిస్పీగా కరకరలాడుతూ చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇందులో శనగపిండి కూడా వాడం కాబట్టి కడుపుబ్బరం లాంటివి ఏమీ ఉండవండి. మరి ఈ ragi Pindi murukulu ఎలా చేయాలి ఇప్పుడైతే వీడియోలో చూసేయండి. ముందుగా పిండి కలపడానికి వీలుగా ఒక గిన్నె తీసుకోండి. ఇందులోకి ఒక కప్పు మెజర్మెంట్తో ఒక మూడు కప్పుల వరకు ragi పిండి తీసుకోండి. ఈ కప్పు మెజర్మెంట్ వచ్చేసి టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటుందండి. దీంతో మూడు కప్పుల వరకు పిండి తీసుకొని ఇదే కప్పు కొలతతో అరకప్పు వరకు బియ్యం పిండి తీసుకోండి. ragi Pindi janthikalu కొంచెం గట్టిగా ఉండటానికి ఈ బియ్యం పిండి ఒక అరకప్పు వరకు వేసుకుని ఇదే కప్పు మెజర్మెంట్తో ముప్పావు కప్పు వరకు పుట్నాల పప్పు తీసుకొని ఒక మిక్సీ జార్లో వేసి మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసిన ఈ పుట్నాల పౌడర్ని ఈ రాగి పిండిలో వేసేసుకొని ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇక్కడ ఉప్పు వచ్చేసి ఒకటిన్నర స్పూన్ వరకు పడుతుందండి నేను తీసుకున్న మెజర్మెంట్కి. మీ టేస్ట్ తగినట్టుగా వేసుకోండి. అలాగే కారం వచ్చేసి ఒక రెండు స్పూన్లు అయితే వేస్తున్నానండి. మీరు కారం కొంచెం ఎక్కువగా కావాలనుకుంటే రెండున్నర స్పూన్ల వరకు వేసుకోవచ్చు. కారం వేసిన తర్వాత ఇందులోకి వాముని ఒక టేబుల్ స్పూన్ వరకు ఇలా పౌడర్లా చేసి వేసుకోండి, మంచి ఫ్లేవర్ వస్తుంది జంతికలకి. అలాగే ఒక పావు స్పూన్ వరకు ఇంగువ వేసుకోండి, రుచి బాగుంటాయి జంతికలు వచ్చేసి. ఆ తర్వాత ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు తెల్ల నువ్వులను వేసుకుని ఈ పొడి పిండి మొత్తం కూడా ఒకసారి కలిపేసుకోండి. ఉప్పు కారాలన్నీ కలిసేలాగా చక్కగా ఇలా కలిపేసుకొని ఇందులోకి కొద్దిగా వేడిగా ఉండే ఆయిల్ని ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు వేసుకోండి. మీరు ఆయిల్ ప్లేస్లో నెయ్యి కానీ బటర్ కానీ యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఆయిల్ అంతా కూడా పిండిలో కలిసేలాగా చక్కగా కలిపేసుకోండి. ఇలా రబ్ చేస్తూ కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులోకి నీళ్ళను వేసి కలిపేసుకుందాం. ఇక్కడ నేను పిండి కలపడానికి ఒకటిన్నర కప్పు వరకు వాటర్ తీసుకున్నాను. ముందుగా ఇలా ఒక కప్పు వరకు వాటర్ వేసి కొద్ది కొద్దిగా ఇలా పిండి అంతా కూడా చక్కగా మిక్స్ చేసుకోవాలి. నీళ్ళు ఒకేసారి కాకుండా ఇలా కొద్ది కొద్దిగా వేస్తూ పిండి అంతా కూడా సాఫ్ట్గా కలుపుకోవాలండి. ఈ పిండి కన్సిస్టెన్సీ వచ్చేసి మరీ గట్టిగా ఉండకూడదు, మరీ జోరుగా ఉండకూడదు. ఈ ragi Pindi murukulu ఒత్తేటప్పుడు విరిగిపోతూ ఉంటాయి కాబట్టి ఈ పిండి అనేది నార్మల్ పిండి కంటే కూడా కొద్దిగా సాఫ్ట్గా ఇలా ఉండాలండి. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసి జంతికలు ప్రిపేర్ చేసుకోవడానికి ఆయిల్ని వేడి చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి ఒక కళాయిలో ఆయిల్ వేసి ఈ ఆయిల్ని వేడి చేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని చక్రాల గొట్టంలోకి ఫిల్ చేసుకుందాం. ఇక్కడ చక్రాల గొట్టం వచ్చేసి పెద్ద హోల్స్ ఉన్న బిల్ల తీసుకొని ఈ పిండిని ఫిల్ చేసుకుంటున్నాను. ఇక్కడ జంతికలు చేసి చూపిస్తున్నాను కదా, కొంచెం పెద్దగా ఉండే హోల్స్ తీసుకుంటే చక్కగా వస్తాయి. ఇలా పిండి అంతా కూడా నిండుగా ఫిల్ చేసుకొని మిగిలిన పిండిని ఆరిపోకుండా మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు జంతికల్ని ప్రిపేర్ చేసుకుందాం. పిండి పక్కన పెట్టేసి ఇలా క్లోజ్ చేసిన తర్వాత ఒక జాలిగరిటె తీసుకొని లైట్గా ఆయిల్ అప్లై చేసుకోండి. ఆయిల్ అప్లై చేసిన తర్వాత మీకు కావాల్సిన సైజులో జంతికల్ని ఒత్తేసుకోవాలి. ఈ ragi Pindi murukulu వచ్చేసి ఇలా ఒత్తేటప్పుడు విరిగిపోతూ ఉంటాయండి. పిండి అనేది సాఫ్ట్గా ఉంటే ఇలా చక్కగా వచ్చేస్తుంది. ఇప్పుడు మనకి ఆయిల్ వేడైందేమో చూద్దాము. ఆయిల్ చక్కగా వేడెక్కిన తర్వాత ఇలా గరిటతో ఇలా సింపుల్గా వేసారంటే చక్కగా ఉడిచేస్తుంది, అస్సలు అతుక్కోవండి. ఇలా గరిటె పైన ఒక్కొక్కటిగా వేస్తూ కళాయిలో సరిపడినన్ని జంతికలు వేసి చక్కగా రెండు వైపులా టర్న్ చేస్తూ ఫ్రై చేసుకోవాలి. ఈ ragi Pindi murukulu మనకి డార్క్ కలర్లో ఉంటాయి కాబట్టి ఫ్రై అయినట్టు తెలియాలంటే ఈ బబుల్స్ అన్నీ కూడా పూర్తిగా తగ్గిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే చక్కగా ఫ్రై అయిపోతాయి. ఇలా ఫ్రై అయిన తర్వాత వేరే ప్లేట్లోకి తీసుకోండి. మీకు నెక్స్ట్ వచ్చేసి ఇలా చిన్న ప్లేట్ మీద చూపిస్తున్నాను చూడండి. ప్లేట్కి ఆయిల్ అప్లై చేసుకొని గరిటె పైన ఎలా అయితే ఒత్తేసామో జంతికల్ని అలానే సేమ్ ఒత్తేసుకొని ఇలా సింపుల్గా ఆయిల్లో డ్రాప్ చేసామంటే చక్కగా ఊడొచ్చేస్తాయి. చాలా సింపుల్గా ఉంటుందండి ప్లేట్ మీద. ఇంకాను ఇలా రెండు వైపులా చక్కగా టర్న్ చేస్తూ ఫ్రై చేసుకోవాలి. పిండి మీరు చక్రాల గొట్టంలో వేసినప్పుడల్లా పిండి అనేది కొంచెం డ్రై అవుతూ ఉంటుంది కాబట్టి కొంచెం నీళ్ళ తడి చేసుకొని సాఫ్ట్గా కలిపేసి వేసేసుకున్నారంటే విరిగిపోకుండా చాలా చక్కగా వస్తాయి. ఈ ragi Pindi murukulu ప్లేట్ పైన వేసేటప్పుడు పొడిగా ఉంటే పిండి విరిగిపోయినట్టుగా వస్తాయండి. అదే ఆయిల్లో వేసామంటే అస్సలు విడిపోవు, ఆయిల్ కూడా అస్సలు చేంజ్ అవ్వదు. అన్నీ కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకుంటే ఎంతో టేస్టీగా హెల్దీ వేలో చక్కటి స్నాక్ రెసిపీ ragi Pindi janthikalu అయితే రెడీ అయిపోయాయి. చూసారా, చాలా చక్కగా అన్నీ కూడా చాలా బాగా వచ్చాయండి. ఆయిల్లో వేసిన తర్వాత అస్సలు విడిపోకుండా చక్కగా వచ్చాయి. ఓన్లీ మనం చక్రాల గొట్టంలో నుంచి జంతికలు ఒత్తేటప్పుడే పిండి అనేది కొద్దిగా విరిగిపోతూ ఉంటుంది. పిండి అనేది సాఫ్ట్గా ఉంటే అస్సలు విరిగిపోకుండా చక్కగా వస్తాయండి, ఇబ్బంది ఏమీ లేదు. చూసారా ఎంత క్రిస్పీగా గుల్లగా వచ్చాయో, టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. హెల్దీ వేలో ragi Pindi జంతికల్ని మీరు కూడా ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో జంతికల రెసిపీ కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఈ వీడియోని మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా నా ఛానల్ని చూసినట్లయితే please subscribe to my channel. Thank you.